Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు రెండవ దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయములో అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, ఇశ్రాయేలులకు యెరోబాము రాజుగా ఉన్నాడు, యూదా వారికి అబియా రాజుగా ఉన్నారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు వారు ఎలా ఉన్నారు అంటే దేవుని విసర్జించి ఉన్నారు. వాళ్ళు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీలను త్రోసివేసి అన్య దేశముల జనులు ఎలాగైతే అన్యజనులు చేస్తూ ఉంటారో వీరు కూడా ఏం చేశారు అంటే అన్యజనులను యాజకులుగా వారు నియమించుకుని దేవునికి ఇవ్వాల్సిన ఆ ప్రాముఖ్యత వారు ఇవ్వలేదు. దైవము కాని వాటికి వాళ్ళు యాజకులుగా పెట్టుకున్నారు. సో ఇశ్రాయేలీలు దేవుని విడిచిపెట్టినట్లుగా మనకు కనబడుతూ ఉంది. అయితే అబియా మాత్రం ఏం చేస్తూ ఉన్నాడు అంటే, ఆయన యెహోవాయే మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించలేదు, అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులుగా మాకున్నారు, లేవీలు చేయవలసిన పనులు లేవీలే చేస్తూ ఉన్నారు, ఉదయము అస్తమయమందు కూడా యెహోవాకు దహన బలులు అర్పించుచు సుగంధ ద్రవ్యములతో ధూపం వేయుచు పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచు బంగారు దీపస్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రము ముట్టించుచు వచ్చుచున్నారు. అంటే అక్కడ దేవుడైన యెహోవా మోషేకు ధర్మశాస్త్ర ప్రకారం చేయవలసిన వాటన్నిటినీ కూడా వీరు చేస్తూ ఉన్నారు. అంటే యూదా రాజ్యం వారు, అబియా రాజుగా ఉన్నవారు, వారు మందసం దగ్గర చేయవలసినవన్నిటినీ కూడా వారు చేస్తూ ఉన్నారు. నిత్యము కూడా ఉదయము సాయంకాలము కూడా ధూపము వేస్తూ వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఇశ్రాయేలీలు యూదుల మీదకి, యూదా వారి మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలీలకి 8 లక్షల మంది సైన్యం ఉంటే అబియాకు యూదారాజు వారికి 4 లక్షలే సైన్యం ఉన్నారు. అలాంటి ఆ పరిస్థితులలో అబియా యూదా వారు దేవునిని కోరుకుంటూ దేవుని చిత్త ప్రకారంగా దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుచూ ఉన్నందుచేత వారు ధైర్యంతో చెప్తున్న మాట ఏంటి అంటే, యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మా దేవుడైన యెహోవా మాకు తోడై ఉన్నాడు, దేవుడే మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. ఎంత స్పష్టంగా చక్కగా, వారి దగ్గర సైన్యం లేదు. వాళ్ళు నిజానికి చెప్పాల్సి వస్తే ఇజ్రాయేలీలకు ఉన్న సైన్యంలో యూదా వారికి సగం మట్టుకే ఉంది, 4 లక్షల మందే సైన్యం ఉన్నారు. కానీ వీరికి ఉన్న ధైర్యం ఏంటి అంటే, దేవుడే మాకు మా పక్షంగా ఉన్నారు, యెహోవాయే మాకు దేవుడై ఉన్నాడు, యెహోవా మా పక్షంగా ఉన్నారు, ఆయన మాకు అధిపతిగా ఉన్నారు, అక్కడున్న యాజకులు మా పక్షంగా ఉన్నారు, కాబట్టి మేము దేనికి కూడా భయపడట్లేదు. మన పితరుల దేవుడైన యెహోవాతో మీరు యుద్ధము చేయొద్దు. మీరు యుద్ధం చేసేది మాతో అనుకుంటున్నారు, మీరు మాతో కాదు, మన పితరులైన దేవుడైన యెహోవాతో మీరు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి యెహోవా మీద యుద్ధం చేస్తే మీకు జయము లేదు అని వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకంత ధైర్యం వారికి ఉంది అంటే, వారు చేయవలసిన వాటన్నిటినీ కూడా మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఆ యొక్క మందసం దగ్గర దానికి చేయవలసిన విధంగా వారు అన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి చాలా ధైర్యంగా వారి మాటను చెప్పగలుగుతూ ఉన్నారు. వారు చేసే పనులేంటి అంటే, అక్కడ అహరోను సంతతి వారు అక్కడ యాజకులుగా ఉన్నారు, సేవకులుగా ఉన్నారు, లేవీలము అక్కడ లేవీలు చేసే పని చేస్తూ ఉన్నారు. ఉదయస్తమానములందు చక్కగా దహన బలులు అర్పిస్తూ ఉన్నారు, సుగంధ ద్రవ్యములతో ధూపం వేస్తూ ఉన్నారు. దీపస్తంభమును ప్రమిదలను ప్రతిరోజు కూడా సాయంత్రం వారు ముట్టిస్తూనే ఉన్నారు. సో ఆ విధంగా దేవునికి చేయవలసిన విధంగా వారు చేశారు. కాబట్టి దేవుని యందు వారు యథార్థంగా, న్యాయంగా, ఖచ్చితంగా వారు ఉన్నారు. కాబట్టి వారు చాలా ధైర్యంతో చెప్తున్న మాట, దేవుడే మాకు తోడయుండి మాకు అధిపతిగా ఉన్నారు, మీరు దేవుడైన యెహోవాతో యుద్ధం చేయొద్దు, యుద్ధం చేస్తే మీరు జయమొందరు అని చెప్పి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఎటువంటి పరిస్థితులు వచ్చినా మనం భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి అంటే దేవునికి ఇవ్వవలసిన ప్రథమ స్థానం, దేవునికి మనం ఇవ్వవలసిన ఆ యొక్క కృతజ్ఞత స్తుతులు, ఆ ధూపము దేవునికి చేయవలసింది మనం చేస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన రీతిలో మనం కూడా చెప్పగలిగే మాట ఏంటి అంటే, దేవుడే మాకు తోడై ఉండి మాకు అధిపతిగా ఉన్నాడు అని చెప్పగలరు. సో ఈ రోజున అటువంటి మాట మనం చెప్పగలిగినట్లుగా ప్రతి కుటుంబము కూడా దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇచ్చి దేవునికి మనము బలులు అర్పించుకుంటూ, ధూపం వేస్తూ, దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నప్పుడు దేవుడి కార్యాలు మన పక్షంగా ఉంటాయి. దేవుడే మన పక్షంగా ఉండి మనకు అధిపతిగా ఉంటాడు. సో ఈ రోజున మీ జీవితంలో కూడా అటు విధంగా దేవుని కార్యం జరుగునట్లుగా ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకు స్తోత్రాలు. ఈ దినాన తండ్రి, ఎవరు ప్రభు జీవితాల్లో పోరాటాలు వారికి ఎదురవుతూ ఉన్నాయో అట్టి పోరాటాల్లో మీకు నమ్మకంగా ఉండవలసిన విధంగా మీకు నమ్మకంగా ఉన్నప్పుడు తండ్రి దేవుడే మా పక్షంగా ఉంటాడు, మాకు అధిపతిగా ఉంటాడని మేము చెప్పగలం. సో అటు విధంగా ఈ బిడ్డలు చెప్పగలుగుటకు నీ కృప వీరికి తోడుగా ఉంచి వారి జీవితంలో అన్నిటిలో కూడా ప్రభువా ప్రతి విషయంలో మీ పక్షంగా మీకు ఇష్టమైన రీతిలో మీ చిత్త ప్రకారంగా మీకు అనుగుణంగా నడుచున్నట్లు మీ కృపతో నింపుమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. దేవుడు మీ పక్షంగా ఉంటూ ఉన్నాడు, మీకు అధిపతిగా ఉంటూ ఉన్నాడు. మీరు ప్రభులో ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.